కులమతాల మధ్య చిచ్చు పెట్టే పార్టీలకు చెక్ పెట్టాలని MLA Madhavaram Krishna Rao అన్నారు. బాలాజీనగర్ డివిజన్ కార్యకర్తల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో MLA Madhavaram Krishna Rao పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అతిపెద్ద డివిజన్ బాలాజీనగర్లో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేసుకున్నామని, 100 కోట్ల రూపాయలతో రోడ్లు, డ్రైనేజీలు, భూగర్భ నీటి పైప్లైన్ నిర్మాణాలు పూర్తి చేసుకున్నట్లు ఆయన చెప్పారు. కైతలాపూర్ ఫ్లైఓవర్ నిర్మించడం వల్ల ఆ ప్రాంతంలోని నిరుపేదలు నేడు కోటీశ్వర్లుగా మారారని మాధవరం కృష్ణారావు చెప్పారు.
మా తెలంగాణ బిడ్డల సొత్తు కేంద్ర ప్రభుత్వానికి సాయం చేస్తుంది తప్ప మీ రాష్ట్రం నుంచి దేశం నుంచి ఒక్క పైసా తెలంగాణ నుంచి రాలేదనేటువంటిది కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇవాళ 24 గంటలు వచ్చిందంటే మరి నీ మహారాష్ట్రలో మీ కర్ణాటకలో 24 గంటలు ఈ దమ్ముంటే మేము కళ్యాణ లక్ష్మి ఇస్తా ఉన్నాం. ఇవాళ 1,01,000 రూపాయలు నీ దమ్ముంటే బీజేపీ పరిపాలించే రాష్ట్రాల్లో ఇచ్చి చూపెట్టు. దేశం మొత్తంలో 2000 పింఛన్లు పరిమితం చేయి మేము ఇస్తున్నాం ఇది అని ఇది డిమాండ్ చేయాలి. చేయాలి వద్దా? తెలంగాణ రాష్ట్రంలోనే భారతదేశంలో ఒక భాగంలో ఒక రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో ఇక్కడ పింఛన్లు 2000 ఇస్తున్నప్పుడు మీ పరిపాలించే రాష్ట్రంలో 2000 పింఛన్లు ఎందుకు ఇవ్వాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర తరఫున ఇక్కడ నుండి కూకట్పల్లి కాంగ్రెస్ తరఫున దేశం మొత్తం 2000 రూపాయలు పింఛన్ ఇవ్వవలసిందని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. వాళ్ళు ఏం చేశారు చెప్పాలి. వాళ్ళు మేము చేసి చెప్పాం, మేము మంచిలు ఇంటింటికి మంచిలు ఇచ్చామని చెప్పాం, మేము రోడ్లు వేసామని చెప్పాం, పార్కులు చేశామని చెప్పాం, హైదరాబాద్ నగరాన్ని బ్రహ్మాండంగా కేటీ రామారావు నాయకత్వంలో చేస్తున్నామని చెప్పాం. ఇలా కేంద్ర ప్రభుత్వం ఏమొచ్చింది, ఎందుకు వచ్చి ఒకటి అడిగే అధికారం ఉందో ఇది ప్రజలకు చెప్పాలి. దేశంలోనే ఇలా ఒక